Hello my lovely subscribers, Lucky వ్లాగ్స్కు స్వాగతం. మీరు అందరూ నన్ను ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో జరిగిన హార్ట్ మెల్టింగ్ ఇన్సిడెంట్ మనందరికీ తెలిసిందే. ఈ బ్రుటల్ ఇన్సిడెంట్ తలుచుకుంటేనే భయంగా ఉంది. ఈ వీడియోలో అక్కడ అస్సలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేదాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలో మొత్తం ఇన్సిడెంట్ గురించి నాకు తెలిసినంత వరకు మీతో పంచుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా మనం ఈరోజు వీడియోను మొదలు పెడదాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం ఇక్కడ విక్టిమ్ పేరును వాడకూడదు కాబట్టి జూనియర్ డాక్టర్ అని చెప్పుకుందాం. అస్సలు ఈ కేసులో రోజు రోజుకి సిబిఐ విచారణలో మనకి ఒళ్ళు బొగ్గుర పొడిచేలా ఉండే విషయాలు చాలా బయటికి వస్తున్నాయి. అస్సలు ఆ కిరాతకుడు ఇన్సిడెంట్ జరిగిన రాత్రి ఆమెపై అఘాయిత్యానికి చాలాసార్లు చూశాడు అంట. ఆ ఇన్సిడెంట్ జరిగిన క్రైమ్ సీన్లో ఇద్దరు జూనియర్ డాక్టర్ల ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. వాళ్ల పేర్లు రాకో మరియు సౌమిత్రో. వాళ్ళు ఇద్దరు పీజీ ట్రైనీ డాక్టర్స్. ఆ సంఘటన జరిగిన రాత్రి ఆ ఇద్దరు జూనియర్ డాక్టర్తోనే ఉన్నారు. ఆ రోజు రాత్రి 12 గంటలకు ముగ్గురు కలిసి డిన్నర్ చేసి అక్కడే ఉన్న సెమినార్ హాల్లో ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా జావెలిన్ త్రో చూశారు. ఆ తరువాత రాకో, సౌమిత్రో సెమినార్ హాల్కి ముందు ఉన్న స్లీపింగ్ హాల్లోకి వెళ్లిపోయారు. అయితే రాకో, సౌమిత్రో ఆమెతో కలిసి డిన్నర్ చేసినందువల్లే వాళ్ల ఫింగర్ ప్రింట్స్ దొరికాయి అన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీనివల్ల కేసు చాలా క్లిష్టంగా మారిపోతుంది. అయితే సిబిఐ మొత్తం 6 వ్యక్తులపై పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలి అని నిర్ణయించుకుంది. అసలు పాలిగ్రాఫ్ టెస్టు అంటే ఇది ఒక రకమైన లై డిటెక్టర్ టెస్ట్. ఈ టెస్ట్ గురించి మనం ఈ వీడియోలో ముందుకు పోయే కొద్దీ నేను అర్థమయ్యేలా చెప్తాను. అస్సలు ఈ అనుమానితుల లిస్టులో మొదటివాడు సంజయ్ రాయ్, అలాగే రెండవ అనుమానితుడు RG Kar medical college former principal Sandeep Ghosh. అతనిపై ఇప్పటికే చాలా రకాల ఆరోపణలు ఉన్నాయి. ఇక 3 మరియు 4వ వాడు రాకో ఇంకా సౌమిత్రో. వాళ్ళు ఇద్దరు మన విక్టిమ్ అయిన జూనియర్ డాక్టర్ కంటే 1 ఇయర్ జూనియర్స్. వీళ్లపై అనుమానం రావడం, అలాగే వీరితో పాటు ఇంటర్న్ అయిన సుబోదీప్ ఇతనిపై కూడా అనుమానం ఉండటంతో ఇతనికి కూడా పోలిగ్రాఫ్ టెస్టు చేయాలి అని సిబిఐ అధికారులు భావించారు. ఇక ఆఖరి వ్యక్తి గులం. అస్సలు మనకు తెలిసిన విషయం ప్రకారం సంజయ్ రాయ్ అప్పటికే చాలా మత్తులో ఉన్నాడు. అస్సలు అంత మత్తులో ఉన్న వ్యక్తి ఒక్కడే ఈ పని చేశాడా అన్నది అర్థం అవ్వడం లేదు. అతడు అస్సలు 4:03 అతడు సెమినార్ హాల్లోకి ఎంటర్ అయ్యాడు. అతను మళ్లీ 30 నిమిషాల తరువాత బయటికి వచ్చాడు. అస్సలు ఆ 30 నిమిషాలు అక్కడ ఏం జరిగింది? అస్సలు సంజయ్ రాయ్ అంత బలవంతుడుగా కూడా కనిపించట్లేదు. అస్సలు అంత ఘోరంగా అతడు ఒక్కడే అంత క్రూరంగా ఆ లేడీ డాక్టర్పై అంతటి ఆగైత్యం చేశాడా? అస్సలు ఆమె శరీరంపై అన్ని గాయాలు ఎలా చేయగలిగాడు అన్నది మిస్టరీగా మారడంతో ఇది సామూహిక అఘాయిత్యంగా అనుకున్నారు. అది కూడా కేవలం ఇదంతా 30 నిమిషాలలోనే చేశాడా అన్న ఆలోచనలు అందరికీ వచ్చాయి.
మనకి ఆ సెమినార్ రూమ్ సౌండ్ ప్రూఫ్గా నిర్మించారు. కానీ ఆ ఫ్లోర్లో ఉన్న ట్రైనీ పీజీ డాక్టర్లు, ఇంటర్న్ మరియు గులాం ఆ ఫ్లోర్లోనే తిరుగుతూ ఉన్నారు. అస్సలు అక్కడ ఇంత ఘోరమైన సంఘటన జరుగుతుంటే అస్సలు ఎవరికీ వినపడలేదా, కనపడలేదా అన్న అనుమానం అందరి మనసుల్లో ఉన్న క్వశ్చన్ మార్క్. ఈ ఇన్సిడెంట్లో ఒక్కడే అనుమానితుడ ఒక్కడే ఈ ఘోరాన్ని చేశాడా అన్నది మిస్టరీగా మారింది. మనం మొదట్లో చెప్పుకున్నట్లుగా పొలిగ్రాఫ్ టెస్ట్ అంటే నార్కో టెస్టు కంటే చాలా భిన్నమైనది. ఎలా అని మనం మాట్లాడుకుంటే, నార్కో టెస్ట్లో ఒక రకమైన మెడిసిన్ ఇస్తారు. దీనివల్ల తీసుకున్న వ్యక్తి మెదడుపై నియంత్రణ కోల్పోతాడు. అప్పుడు ఆ వ్యక్తి మెదడు నిజం, అబద్ధాల మధ్య తేడా గమనించలేదు. అప్పుడు ఆ వ్యక్తి నిజం మాత్రమే చెప్తాడు. దీనినే నార్కో అనాలసిస్ అంటారు. ఇప్పుడు సిబిఐ ఆరుగురు నిందితులకు చేసేది పాలిగ్రాఫ్ టెస్ట్. దీనికి ప్రశ్నించాలి అనుకున్న వ్యక్తిని ముందు కూర్చోపెడతారు. అతని శరీరంపై అనేక రకాల సెన్సర్స్ అమరుస్తారు. అందులో కొన్ని సెన్సర్స్ నిందితుడి హార్ట్ బీట్ని మానిటర్ చేస్తాయి, కొన్ని ఆ వ్యక్తి బ్రీతింగ్ని మానిటర్ చేస్తాయి, కొన్ని ఆ వ్యక్తి స్కిన్ కండక్టివిటీని మానిటర్ చేస్తాయి. అవి కాకుండా నాన్ వెర్బల్ సైన్స్ కమ్యూనికేషన్ని కూడా అబ్జర్వ్ చేస్తారు. నాన్ వెర్బల్ సంకేతాలు ఏంటి అంటే శరీరం దానంతటా అదే ఇచ్చే సంకేతాలు. ఎవరైనా నిజాలు దాచిపెట్టడానికి చూసినప్పుడు లేదా అబద్ధం చెప్పేటప్పుడు శరీరం కొన్ని సంకేతాలు ఇస్తుంది. అది తెలుసుకోవడానికి నాన్ వెర్బల్ మాస్టర్స్ ఉంటారు. ఎవరైనా ఊహలతో అబద్ధాలు చెబుతున్నారని అనుకున్నప్పుడు వాళ్ళ కళ్ల కదలిక వేరేలాగా ఉంటుంది, వాళ్ళ శరీరం కదలిక కూడా వేరేలా ఉంటుంది. వీటన్నింటినీ గమనించడానికి మాస్టర్స్ ఉంటారు. ఏదైనా విషయాన్ని దాచడానికి ప్రయత్నించినప్పుడు అంగ్సైటీని ఉత్పత్తి చేస్తుంది. అలాంటి అప్పుడు చేతులు వణకటం, శరీరం చల్లారటం వంటివి జరుగుతాయి. అస్సలు అలాంటి టైంలో కళ్లల్లోకి సూటిగా చూడలేకపోవటం జరుగుతాయి. పాలీగ్రాఫ్ టెస్టులో వీటన్నిటినీ గమనించడానికి ఒక ఎక్స్పర్ట్ ఉంటారు కాబట్టి ఆ ఆరుగురిపై పాలీగ్రాఫ్ టెస్టు చేయాల్సి ఉంటుంది. అయితే ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ 4:03 సెమినార్ హాల్లోనికి వెళ్ళాడు. కానీ అంతకు ముందు ఎమర్జెన్సీ బిల్డింగ్లోకి వెళ్ళాడు. సీసీటీవీ ఫుటేజీలో వేరే వేరే యాంగిల్స్లో, వేరే వేరే కోణాల్లో రికార్డు అయిన ఫుటేజ్ చూసినప్పుడు సంజయ్ రాయ్ సెమినార్ హాల్లోనికి వెళ్లడానికి ముందు వేరే వేరే రూముల్లోకి వెళ్లి చెక్ చేస్తూ కనిపించాడు. అతడు వార్డులకి మరియు ఆపరేషన్ థియేటర్లలోకి వెళ్లడం కూడా కనపడింది. సిబిఐ కథనం ప్రకారం అతడు హాస్పిటల్కి వెళ్లడానికి ముందు బ్రోకల్ హౌస్కి వెళ్లి వచ్చాడు. కానీ అక్కడ ఎలాంటి తప్పుడు పని చేయలేదు. అతడు హాస్పిటల్లోనికి ప్రవేశించేటప్పుడే ఒక ప్లాన్ ప్రకారం ప్రవేశించాడు. అస్సలు ఆ ప్లాన్ ఏంటంటే తనకు ఒంటరిగా ఎవరైనా కనపడితే వారిమీద దాడి చేయడం.
ఆ హాస్పిటల్లో ఎవరైనా లేడీ స్టాఫ్ కానీ పేషెంట్ కానీ ఎవరూ దొరికిన వారిపైన తప్పుడు పని చేయడానికి నిర్ణయించుకున్నాడు అని సిబిఐ చెప్పింది. అతనికి ఆ హాస్పిటల్లో అంత తెలుసు, అందుకే అతను ఆపరేషన్ థియేటర్లలోకి వార్డులలోకి వెళ్తూ కనిపించాడు. కానీ సిబిఐకి లై డిటెక్టర్ టెస్టులో కూడా ఆశించిన ఫలితం రాలేదు. అస్సలు అతను ఆమెపై దారుణం జరిగినప్పుడు అక్కడ లేను అని తాను వెళ్లేసరికే ఆమె చనిపోయి ఉన్నట్లు చెప్పాడు. అస్సలు అతను ఒక్కడే చేశాడా లేక అతను చెప్పేది నిజమా అన్నది సిబిఐ అధికారులకి మిస్టరీగా మారిపోయింది. నాకు తెలిసిన విషయాలను మీతో పంచుకున్నాను. మీకు ఏమి అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇక సైన్ ఆఫ్.